బాసర ఆలయంలో తెల్లవారుజాము నుంచే అక్షర స్వీకారాలు ప్రారంభమయ్యాయి. చిన్నారులకు అక్షరాభ్యాసాలు నిర్వహించడానికి భారీగా భక్తులు పోటెత్తారు. 6 మండపాల్లో అక్షరాభ్యాసాలు నిర్వహిస్తున్నారు అధికారులు. అక్షర స్వీకార మండపం నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
పంచమిని పురస్కరించుకొని బాసర అమ్మవారికి అయితే భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఇటు చిన్నారులకు అక్షర స్వీకార మహోత్సవాలు నిర్వహించడానికి భారీగా భక్తులు రావడంతో అయితే క్యూ లైన్స్ అన్ని కిక్కిరిసిపోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం అక్షరాభ్యాసం నిర్వహించే మండపంలో ఉన్నాం. చూడొచ్చు, ఈ మండపంలో ఇప్పటికే ఇటు ఉదయం 3 గంటల నుంచి కూడా అక్షర స్వీకార మహోత్సవాలు అయితే కొనసాగుతున్నాయి. అయితే అమ్మవారికి ఉదయం వేళ ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత చిన్నారులకైతే అక్షరాభ్యాసాలు అయితే చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మనకు అందుబాటులో ఆలయ ప్రధాన పూజారి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఆమె చెప్పండి, వసంత పంచమిలో మూడో రోజులో భాగంగా ఈరోజు అమ్మవారికి ఎటువంటి విశిష్ట పూజలు చేశారు? పూజల అనంతరం అక్షరాభ్యాస స్వీకార మహోత్సవాలు ఎలా కొనసాగుతున్నాయి?
ఓం ఐం సరస్వతే నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠనిలయే సరస్వతి నమోస్తుతే. చదువుల తల్లి కొలువైన బాసరా క్షేత్రంలో మాఘ మాసంలో వసంత పంచమి ఉత్సవాలు అత్యంత వైభవంగా ఆలయం లోపల జరపబడుతున్నాయి. ఆలయం లోపల ఈ యొక్క ఉత్సవాలను 3 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్ణయించడానికి వైదిక కమిటీ నిర్ణయించింది. కాబట్టి ఈ యొక్క క్షేత్రం లోపల అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు ఆలయం లోపల జరపబడుతున్నాయి. ప్రతిరోజు కూడా చండీ హోమము మరియు వేద పారాయణము, లలితా సహస్రనామ పారాయణము, కుంకుమార్చన పూజలు ఇవన్నీ ప్రత్యేకంగా జరుగుతాయి. ముఖ్యంగా చదువుల తల్లి కాబట్టి బాసరా క్షేత్రంలో అక్షర శ్రీకారాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి చాలా పెద్ద సంఖ్యలో వచ్చి భక్తులు అమ్మవారి దర్శించుకున్నారు. అమ్మవారి పాదాల చెంత తమ చిన్నారులు అక్షర శ్రీకారాలు చేయిస్తున్నారు. వారందరూ ఎన్నో గంటల నుంచి వేకువ జామున్ నుంచే ఉదయం 3 గంటల నుంచి అక్షరాభ్యాసాలు ప్రారంభమయ్యాయి. వారంతా వచ్చి చిన్నారులకు అమ్మవారి పాదాల చేత అక్షరాస్య శ్రీకారాలు చేయించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. వారందరికీ కూడా వారి పిల్లలకు కూడా అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు కలగాలని, ఆ అమ్మవారి యొక్క సంపూర్ణ యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పి ఉన్నత చదువుల్లో రాణించాలని చెప్పి అమ్మవారి అనుగ్రహం ఇస్తున్నాము.
దాదాపు ఇటు అక్షర స్వీకార మహోత్సవాలు ఎన్ని మండపాల్లో నిర్వహిస్తున్నారు? నిన్న దాదాపుగా 1,00,000 మంది అయితే ఇటు భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఈ రోజు ఎంతమంది దర్శనం చేసుకుంటారు అనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
3 రోజుల పాటు ఈ మాఘమాసం అనగానే శుభదినాలు కాబట్టి ఈ ప్రత్యేకంగా ఈ 3 రోజులు మాఘశుద్ధ తృతీయ నుండి పంచమి వరకు చాలా పెద్ద సంఖ్యలో వచ్చి అమ్మవారు దర్శించుకున్నాడు. వారందరికీ కూడా ప్రత్యేకమైన అక్షరాభ్యాస మండపాలు ప్రత్యేకంగా నిర్ణయించబడ్డాయి. 1000 రూపాయలకు సంబంధించిన అక్షరాభ్యాసాలు 3, 150కి సంబంధించిన అక్షరం చాలా పెద్ద మండపాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ కూడా ఒక్కొక్కరికి అమ్మవారి ఆశీర్వదిస్తూ అక్షర శ్రీకారాలు దిద్దిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అందిస్తున్నాం.
దాదాపు కేవలం ఇటు అమ్మవారి మూల నక్షత్రం రోజులే ఇటు ఎక్కువ మొత్తంలోనైతే అక్షర స్వీకారాలకు వస్తారు. మరోవైపు ఈరోజు జయంతి కూడా అంతకంటే ఎక్కువ తాకిడిలో కరోనా తర్వాత అమ్మవారి ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తింది. ఈసారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఈ ఏర్పాట్లు చాలా బాగానే చేశారు. అన్ని క్యూ లైన్లో ఇక్కడికక్కడ ఈ ఎస్బీఐ సిబ్బంది వాళ్ళు, బ్యాంక్ సిబ్బంది వాళ్ళు వాళ్ళ క్యూ లైన్ టికెట్ కౌంటర్లు ఇచ్చి వాళ్ళకు ప్రత్యేకంగా పంపించి ఏర్పాటు చేశారు. అమ్మవారి క్షేత్రం అనగానే తిథి వార నక్షత్రాన్ని బట్టి కూడా జనాలు వస్తూ ఉంటారు. చాలా పెద్ద సంఖ్యలో ఈ మాఘమాసంలో వస్తున్నారు కాబట్టి వారందరికీ అమ్మవారి యొక్క ప్రత్యేక దర్శనంతో అక్షర శ్రీకారాలు చేయిస్తున్నాం.
దాదాపు చూడొచ్చు, ఉదయం 3 గంటల నుంచి కూడా ఇటు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారి దర్శనంతో పాటు చిన్నారులకైతే అక్షర స్వీకార మహోత్సవాలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే ఇటు 1000 రూపాయలకు సంబంధించినటువంటి 3 మండపాలతో పాటు మరో 3 మండపాల్లోనైతే చిన్నారులకు అక్షర స్వీకారాలు అయితే జరుగుతున్నాయి. అయితే అనుకున్న మేరకంటే ఎక్కువ మొత్తంలో భక్తులు బాసర ఆలయానికి రావడంతో అయితే క్యూలలోనైతే ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. చిన్నారులకి అక్షర స్వీకార మహోత్సవాలు నిర్వహించడానికి మాత్రం దాదాపుగా 2 గంటల నుంచి 3 గంటల సమయం పడుతుంది. భక్తులు వేచి ఉండాలి అనేసి కూడా ఇటు ఆలయ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Basara ఆలయం నుండి.